ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తిరుమలలో విషాదం, తీవ్ర దుఃఖంలో చంద్రబాబు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవ ఏర్పాట్లలో ఆలయ అధికారులు, సిబ్బంది నిమగ్నమయ్యారు. అయితే ఈ క్రమంలో జరిగిన ఓ ఘటన బ్రహ్మోత్సవాలకు ముందు అపశృతి ఘటనగా పలువురు అభిప్రా అభివర్ణిస్తున్నారు. అయితే ఈ ఘటన జరిగిన వెంటనే టీటీడీ అధికారులు అలర్ట్ అయ్యారు. అర్చకుల సూచనలతో చక్కదిద్దే పనికి పూనుకున్నారు. ఇంతకు అసలు ఏం జరిగిందంటే, తిరుమల బ్రహ్మోత్సవాల సందర్భంగా నేటి సాయంత్రం ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ధ్వజస్తంభం కొక్కెం ద్వారానే గరుడ పటాన్ని ఎగురవేస్తారు అర్చకులు. అయితే ఈ కొక్కె అకస్మాత్తుగా విరిగిపోయిందని వార్తలు హల్చల్ చేస్తున్నాయి. కొక్కి విరిగినట్టు గుర్తించిన అధికారులు అర్చకులకు సమాచారం అందించారు. అర్చకులు హడావిడిగా ధ్వజస్తంభం వద్దకు చేరుకున్నారు. వెంటనే కొక్కిని ఏర్పాటు చేసే దిశగా చర్యలు తీసుకున్నారు. అయితే ఇటీవల తిరుమల లడ్డూకి విని వినియోగించిన నెయ్యి కల్తీ గుర్ గుర్తెనట్లు వివాదం రేగగా యావత్ దేశం మొత్తం తిరుమలపై దృష్టి సారించింది. ఈ నేపథ్యంలో తిరుమల పవిత్రతను కాపాడేందుకు టీటీడీ అన్ని చర్యలు తీసుకుంది. అలాగే బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా చూసింది. ఇది ఫ్రెండ్స్, thanks for watching.